బ్రో పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు ఏ బేజారు ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాల నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్ళిలో పూజార్ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాల ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు నేను రెడీ అయ్యి వస్తా సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై వెయిటింగ్ కత్తు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా

పంతులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొట్ట సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్య కోటి గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్లి అయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్లి అయిపోయింది మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంటనిజం

నాకు పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేసాం ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు ఇప్పుడే వచ్చింది ఏటది నేను లవ్ చేస్తున్నాను చేస్తే ముందు చెప్పాలి కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఆల్మోస్ట్ నాలుగు గంటే నాన్న నేను చెప్తున్నాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను లవ్ చేస్తున్నాను పతినిధి పట్టుకో ఇక్కడే ఉండు పెళ్లి ఆగిపోలేదు ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను ఎవరైతే చెప్పు ఎవరది చెప్పు కూతురు నిన్ను పెద్ద చేసుకోండి చూపిస్తుంది ఎందుకు చూపిస్తే ఊరుకోండి అవును బాబు నిన్నే పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మ నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతేనా మీకు విషయం చెప్పాలరా మన గోవింద్ గారు పెళ్లికొచ్చా కదా అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు అరే నిజంరా మీకెందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్ కాల్ యూ బ్యాక్ ఆఫ్ చేసి బ్రో ఇలా చేసావా నేనే చేశాను బ్రో కదా సలాం రాఖీ బాయ్ షాదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎంగ ఇదే ఇంకా బాబు నువ్వు పోరాపో పెళ్లికి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని చెప్తున్నాను ఇస్తే నా తప్పేలా ఎలా అప్పుడే అనుకురా మిమ్మల్ని చూడగానే మీరు దడ్డు కొలం పెట్టాలి అరే గోవింద గోవిందా నీట్ పెట్టలే ఎందుకో రేయ్ లాభాలు నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణప్పుడు ఉన్నావురా ఎక్కు ఎక్కువు ఎక్కు పస్ ఎక్కప్ప నీకు వెళ్ళిన తర్వాత చెప్తా నేను ఎజెంట్తో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరణ్ గారు రమ్మంటున్నారు ఆ వస్తారండి హలో అండి రమ్మ కూర్చో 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 నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్ఠల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను బాగా ఆలోచిస్తే అన్ని అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా కూతుర్ని పెళ్లి మీరేం కంగారు అనగండి మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చా హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నానం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవాలని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య దైవమా నేరా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫీలింగ్ నా ఎప్పుడు మా రాహుల్ అన్న లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది లవ్ చూపించినట్టు బయట ఏమో ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నోతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అంటే తిట్టేవాడంట అప్పుడు నాకు అనిపించింది అయ్య బాబోయ్ పెళ్ళి కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కొయ్యమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లవ్ లో ఫెయిల్ అయితే లవ్ లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చరు అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్నే మార్చేశా సార్ సార్ ప్రేమ అంటే ఇష్టం ఉండదు పెళ్ళికి మీరు పచ్చి వెదిరేక్కి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే పోతుంది సో అందుకే